ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై యెషయా గ్రంథము 45వ అధ్యాయము 13వ, 45 3వ వచనం చూడండి. ఓ చక్కని మాట అంటాడు అక్కడ. పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. చాలా జాగ్రత్తగా ప్రార్థనా పూర్వకంగా ఉన్నాను. కోరేషు, ప్రియ దేవుని బిడ్డారా, ఒక అన్యజనుడు. అతడు బాల్య దినములో ప్రభు అతనితో మాట్లాడాడని చారిత్రక ఆధారాలు. ఇక్కడ ఆయన అంటున్న మాట చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. వాక్యమును మనం వినేటప్పుడు వాక్యము శక్తి కలిగినదని, వాక్యము ప్రభావము కలిగినదని, వాక్యములో నుంచి వచ్చే ప్రతి మాట మనలను నియంత్రిస్తుంది, వృద్ధిపరుస్తుంది, గొప్ప చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ నేను దేవుడను సకల జనులు తెలుసుకొనున్నట్లు కోరేషుతో దేవుడు మాట్లాడుతున్న మాట. నేను దేవుడను, నేను శక్తి కలిగిన దేవుడను, నేను విడిపిస్తాను, నేను నడిపిస్తాను, నేను పోషిస్తాను, నేనే ఇశ్రాయేలు దేవుడనని మీరు తెలుసుకొనున్నట్లు. 44, 45లో మీరు ఇంటికెళ్ళి చదివినా, ఎప్పుడన్నా మీరు ఖాళీ సమయంలో మీ బైబిల్ చదవండి. నేనే, నేను, నేనే, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను ఉన్నవాడను, అనువాడను. ఇలాగ మాట్లాడుతూ తన గురించి తాను అనేక సందర్భాలలో ఆయన చెప్పుకుంటూ ఉంటాడు. దేవుని బిడ్డారా, ఇశ్రాయేలు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేయటం కోసం ఆయన అంటున్న మాట, ముందుగా వెళ్ళాడు, ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనప కడియలను విడగొట్టాడు. విడగొట్టి పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే. ఈ మాట ఎందుకు మాట్లాడుతుందంటే, ప్రపంచములో దేవుడని, దేవుళ్ళని రకరకాలుగా అనేక మంది వాళ్ళను వాళ్ళు బయలుపరుచుకుని వెల్లడిపరుచుకున్నారు. శక్తిహీనులుగా ఈ లోకంలో వాళ్ళు మిగిలిపోయారు, వాళ్ళు ఏం చేయలేదు. దేవుని బిడ్డారా, నీళ్ల మీద నడుస్తానన్నాడు, మునిగిపోయాడు. మరణించను అన్నవాడు మరణించాడు. నేను బ్రతికిస్తాను అన్నవాడు బ్రతికించలేకపోయాడు. ఇలాగ చరిత్రలో ఎంతో మంది గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఎవరు కూడా ఎలాంటి శక్తి వారు చూపించలేదు, బలహీనులైపోయారు. వారు చనిపోయి ఈ రోజున సమాధికి పరిమితం అయిపోయారు. కానీ యేసయ్య ఎప్పుడు కూడా, ప్రియ దేవుని బిడ్డారా, లేనిది ఉన్నట్టుగా మాట్లాడాలా, ఉన్నది లేనట్లుగా మాట్లాడాలా. ఆయన మాట్లాడాడు అంటే అద్భుతాలు జరుగుతాయి. ఆయన మాట్లాడాడు అంటే ఆ మాటను మనం నమ్మాలి. అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా కావచ్చు. వాక్యం వినేటప్పుడు వాక్యాన్ని నమ్మాలి, వాక్యం పైన ఆధారపడాలి, వాక్యములో నీవు ఉండాలి, వాక్యము శక్తి కలిగిందని నీ విశ్వసించాలి, నీ విశ్వసించాలి. దేవుని బిడ్డారా, ఎప్పుడైతే వాక్యము శక్తి కలిగిందని నీ విశ్వసిస్తావో అప్పుడే నీ జీవితంలో ఆయన కార్యాలు ప్రారంభమవుతాయి. ఆర్థికం ఉంది, రోగం ఉంది, అసమాధానం ఉంది, బిడ్డల మాటట్లా, భర్త మనం అనుకున్నట్లుగా ఉంటలా, భార్య లోబడట్లా, యజమానితో విభేదాలు ఉన్నాయి. ఆయనను మనం ఎవరితో ఉన్నాం? ప్రభువుతో ఉన్నాం. దేవుని బిడ్డారా, ప్రభు కృప ముందు లేక ప్రభువుని మనకిస్తున్న, మనమిస్తున్న, ఆయనకు మనమిస్తున్న ప్రయారిటీస్ ఎలా ఉండాలంటే, ఈ లోకములో దేనికన్నా కూడా, ఆమేన్, ఎంత శక్తి కలిగిందైనా, ఎంత ప్రభావితం కలిగిందైనా, ఎంత గొప్పదైనా కూడా అది దేవుని కన్నా ప్రాధాన్యత మనము ఇవ్వకూడదు. అంతే. దేవుని కన్నా ప్రాధాన్యత నీవు ఇచ్చిన రోజు నీ జీవితంలో దేవుని ద్వారా జరిగే అద్భుతాలు నువ్వు చూడలేవు. నీకు అద్భుతాలు ఎలా ఉంటాయంటే, మచ్చుకి ఒక చిన్న మాట చెప్తా నేను. సేవకు వచ్చాం 2005 సంవత్సరం. 2 మౌతులు ఎక్కడో తెచ్చాం, యాంపుల్ వేరే మంది కాదు. బాక్స్ ఉంది అంటే అది వాళ్ళ ముంతలో డబ్బులు తీసుకొని కొన్నాం. మౌతులు ఉన్నాయి అంటే ఒక ఆయన ఇచ్చాడు, కానీ అవి మీరు కొన్నాళ్ళ అంటే మీరు సమకూర్చుకున్న తర్వాత ఇచ్చేయండి అన్నాడు. ఇలాగ మేము ఆరాధన జరిపిస్తూ ఉన్నాం. ఆరాధన జరిపిస్తున్న ఆ సమయంలో ఇలాంటి వరదలే వచ్చినాయి.
ఇలాంటి వరదలే వచ్చింది, ఇలాగే నష్టమైంది. ఇలా ఆయన కోసం అందరూ నిలబడ్డారు. గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తున్నాయి, 700, 2500, 2500. నేను 700 లైన్లో నిలబడ్డా. దేవుని కార్యాలు మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. ఆయన అన్నమాట, మీ ఇల్లు ఎక్కడ ఉంది అని అన్నాడు. ఫలానా ప్లేస్ అన్నా. అది ఇక్కడ కాదు, ఆ లైన్ అని అన్నాడు. నేను ఆ లైన్లో నిలబడ్డాను. వాళ్ళేనో నాకు అమౌంట్ ఇచ్చారు, అది ఎంతో నాకు తెలియదు. అది దాన్ని పట్టుకొని మాకు యాంప్లిఫైర్ లేదు. ఒకవేళ ఇది ఏమైందో ఎంత అయిందో నాకు తెలియదు, వాళ్ళు ఎంత ఇచ్చేది కూడా నాకు తెలియదు. నేను ఇలా పట్టుకొని అదే దీంతో ఏది వస్తే అది తీసుకుంటాం, ఏది వస్తే అది తీసుకుంటాం. నమ్మండి, రాత్రి నీళ్ళు ఉన్నాయి, పగలున్నాయి, వెళ్ళిపోయినాయి. 2500 వచ్చినాయి. వాటితో యాంపిల్ కొన్నాము. మొన్నటి వరకు 4000 కొనే వరకు దాన్నే మనం వాడుతూ వచ్చాం. నీవు నష్టం అనుకున్న దాన్ని ఆయన ఆశీర్వాదకరంగా మార్చగలడు. నేను మాట చెప్పనా ప్రియ దేవుని బిడ్డలారా, ఆస్తులు కోల్పోయాం, వస్తువులు కోల్పోయాం, వాహనాలు కోల్పోయాం, వచ్చినవి కోల్పోయాం, కానీ ఇచ్చిన దేవుణ్ణి కలిగే ఉన్నాం. ఆయన ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు, నీకు ఇస్తాడు. ఉన్నతమైన స్థితిని ఆయన నీకు ఇస్తాడు. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. దేవుని బిడ్డలారా, నష్టపోయాం, దేవుడిచ్చి నష్టపోయాం, దేవుని నష్టపోయాం. యేసయ్య నీ దగ్గర నుంచి ఏదైనా తీసుకుంటే అది మంచిది పెట్టడానికే. సౌండ్ సిస్టమ్ మారుద్దాం, సౌండ్ సిస్టమ్ మారుద్దాం, సౌండ్ సిస్టమ్ మారుద్దాం అని అనుకుంటా ఉన్నా. తీసుకొచ్చాం, బాగు చేయించి తీసుకొచ్చాం. తీసుకొస్తే ఒకటి మూల పడిపోయింది. మీ దగ్గర రావట్లేదు కదా మోషే గారు. ఇదో రాత్రి అంతా నీళ్ళలో ఉంది, బతికే ఉంది. ఇది ఎప్పటి వరకు ఉంటుందో నాకు తెలియదు. అది సగం చచ్చిపోయింది, దీంట్లో కొద్ది జీవం ఉంది. ఇవన్నీ ఇంకా వాడుతున్నాం మనం. కానీ నేను నమ్ముతున్నాను, ఒకరోజు ఖచ్చితంగా వీటన్నిటినీ మార్చబోతున్నాం. ఆ వరదలో లాభానికి వస్తాయి. ఆమె అనంటారు, ఆమె కదా. నాకు ఏమేమి ఇచ్చారో తెలుసా? నాకు లుంగి, అమ్మగారి చీర, తుడుచుకోవటానికి టవల్ చాలు కదా. కందిపప్పు, పెసరపప్పు, మినపగుళ్ళు, నూనె ప్యాకెట్. దేవుని బిడ్డలారా, లాస్ అని ఎప్పుడు అనుకోకూడదు. మనం నిలబడాల్సింది ప్రభుత్వం నిలబడాలి. వెళ్తా వెళ్తా ఎవడన్నా లారీ వెళ్తే 3-4 లైన్లో ఇక్కడి నుంచి 10 ఏళ్ళ వరకు నిలబడిపోతున్నారు. ఓపెన్ చేయని వరకు ఎంత క్రమంగా నిలబడతారంటే సేవలు కూడా నిలబడవు.
ఇక ఓపెన్ చేసిన తర్వాత చూడండి, పరుగులు పెట్టొద్దు. నేనేమంటానంటే ఇది నీదంటూ ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా నీకు ఇస్తాడేసే అంతే. ఆమేన్. అందుకని అంటాడు, అంధకార స్థలములలో దాసబడిన ధనము నీకు ఇస్తాను. ఒక అనుభవాన్ని అక్కడ ఇస్తున్నాడు. మీరు దేవుని బిడ్డలారా, ఈ రోజున మనకి సహాయము చేయుటకు దేవుడు కొంతమంది నియమించాడు. ఈ రోజున లారీ లారీలు సహాయం వస్తుంది, కానీ ఒకరోజు సహాయం చేసేవాళ్ళు ఎవరు రారు, ఉండరు, ఉండరు. దేవుని బిడ్డ నిన్ను నిలబెట్టబోతున్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు. నేను దరిద్రురాలుని, నేను లేని దాన్ని, నా జీవితం ఇంతే అని అనుకున్నన్నాళ్ళు నువ్వు పుచ్చుకునేలాగే ఉంటావు. కానీ యేసయ్య నీతో ఉంటే నిన్ను ఇచ్చేలాగా దేవుడు దీవిస్తాడు. అంటాడు భక్తుడు, అంధకార స్థలములలో దాసపడిన ధనము నీకు కావాలి అంటే రహస్యమందు ఒక బలమైన ప్రార్థన నీకు ఉండాలి. అది అపోస్తలుడైన పౌలు అంటాడు, మాకు యుద్ధోపకరణములు ఉన్నవి అని అంటాడు. మాకు యుద్ధోపకరణములు ఉన్నవి అని అంటాడు. అంటే మా యుద్ధానికి ఆయుధాలు ఉన్నవి కానీ అంటాడు, కానీ అవి శరీర సంబంధమైనవి కాదు. మా ఆయుధాలు ఉన్నాయి, మా విశ్వాసం ఉంది, మా నిరీక్షణ ఉంది. అవి శరీర సంబంధమైనవి కాదు. అందరు ఆలోచన చేసినట్టుగా మేము చెయ్యం, అందరిలాగా మేము ఉండం, అందరిలాగా మేము మాట్లాడం. దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఏవైనా, పరిసరాలు ఏవైనా, ప్రభువుతో నువ్వు నిలబడిన రోజు నష్టమైన దానికి రెట్టింపులుగా దేవుడు నీకు ఇస్తాడు. మనం ఎతకాల్సింది ఏంటంటే శ్రమలో దేవుని చిత్తాన్ని కనుగొనాలి. ఆమేన్. సమస్యల్లో ప్రభు మీద ఆధారపడాలి. సారెపతులో 3.5 సంవత్సరాలు కరువు. నీకు వాటర్ బాటిల్ ఇవ్వడానికి మనుషులు ఉన్నారు, పులిహోర పొట్లాలు ఇవ్వడానికి మనుషులు ఉన్నారు, కానీ అక్కడ ఎవరు లేరు. అక్కడ ఎవరు లేరు. ఎలాంటి పొజిషన్ అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చంపుకొని తిన్నారు. పావురపు రెట్ట 80 రూపాయలు అమ్మింది. ఈ రోజున నువ్వు భయపడుతున్నావు, కానీ ప్రభు నీతో ఉన్నాడు. నీకు వచ్చినది శ్రమ కాదు, శ్రమ నుంచి ఆశీర్వాదాలు నీకు రాబోతున్నాయి.
పేరు పెట్టి నేను నిన్ను పిలుస్తున్నాను. నీ పేరు తెలిసిన దేవునికి నీ స్థితి తెలియదా? నీ పేరు తెలిసిన దేవునికి నీ స్థితి తెలియదా? నన్నెవరు చూడట్లా, నన్నెవరు చూడట్లా, నాకెవరు సహాయం చేయట్లా, నన్ను ఎవరు పట్టించుకోవాలి? దేవుని బిడ్డారా, ప్రభువు మీద ఆధారపడినప్పుడు మన జీవితంలో ప్రతి దాన్ని ఆశీర్వాదకరంగానే ఆయన మారుస్తాడు. విశ్వాసముతో మనం నిలబడాలి. అంధకార స్థలములలో దాసబడిన ధనమును పొందుకోవాలి అంటే రహస్యమందు ఒక ప్రార్థన మనకి కావాలి. కొంతమంది అంట రోడ్డు మధ్యలో ప్రార్థన చేస్తారంట, సందుల్లో ప్రార్థన చేస్తారంట, అందరూ చూడాలని ప్రార్థన చేస్తారంట. కొంతమంది ప్రార్థన భలే చేస్తారంట. మేమే ప్రార్థన పరురాలు, మాకన్నా ఇంకెవరు లేరు అన్నట్టుగా పెద్ద పెద్దగా వాక్యాన్ని చెప్తారు, పెద్ద పెద్దగా ప్రార్థన చేస్తారు, పెద్ద పెద్దగా అంటే ఇంట్లో వాళ్ళకే కాదు చుట్టుపక్కల ఇళ్లలో కూడా వినపడాలి, ఈయనే పరిశుద్ధుడు, ఈవిడే పరిశుద్ధుడు అన్నట్టుగా వాళ్ళ యొక్క జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. ప్రభు చూస్తున్నాడు, ప్రభు చూస్తున్నాడు. అంధకారములో నీ ప్రార్థన ఉండాలి, అంధకారములో నీ ప్రార్థన ఉండాలి. అంధకారములో నీ ప్రార్థన బహిరంగ విజయానికి నాంది పలికింది. ఎక్కడ రహస్యమైన ప్రార్థన బహిరంగ విజయానికి నాంది పలికింది. దేవుని బిడ్డ, నేను మాట్లాడలేక దేవుని గురించి, కానీ ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, ఎవరి దగ్గర మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, సమయోచితంగా మాట్లాడాలి. ఎనువుని ఏడు చేసి దెబ్బ కొట్టాలి. ఎనువుని సుత్తి తీసుకోలేక సమ్మిడి తీసుకుని కొడితే ఎటు వంగమంటే అటు వంగిద్ది, ఎటు వంగమంటే అటు వంగిద్ది. దేవుని బిడ్డారా, క్రైస్తవుడు ఆత్మీయ వేడి కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు వేడి కలిగి ఉంటావో శ్రమలు నీ దగ్గరికి రావు, నిన్ను చూస్తే భయపడవు. అందుకనే జాన్ వెస్లీ ఒక చక్కని మాట అంటాడు, ప్రభువా నన్ను కాల్చు తుప్పు పట్టనీయొద్దు అంటాడు. క్రైస్తవ విశ్వాసులు ఈరోజు ఎలా అంటారంటే ఆత్మీయంగా తుప్పు పట్టిపోయారు. విశ్వాసం లేదు, ప్రార్థన లేదు, నిరీక్షణ లేదు, దేవుని మీద ఆధారపడటం లేదు. ఎప్పుడైనా మాట్లాడగలిగావు, అబ్బా సమస్యల, ఆటంకాల, రోగమా, ఏసై ఉన్నాడు కదా, పిల్లలు ఏసై ఉన్నాడు కదా, భర్త ఏసై ఉన్నాడు కదా, ఇల్లు ఏసై ఉన్నాడు కదా, పరుపు ఏసై ఉన్నాడు కదా, ఏసై చేయగలడు కదా. దేవుని బిడ్డారా, ఆయన సమకూరిస్తే ఈ లోకంలో ఏది కూడా లేదు.
దేవుని బిడ్డలారా, విశ్వాసము పరిపూర్ణత అంటే అదే, అదే నమ్మటమే, నమ్మటమే. లాజరు లెగిసిరా అని అంటే పక్కోళ్ళు వేసి ఏమన్నా ఉందా నీకు అని అల్లా ఏసైని, ఏసైని అల్లా. ఎందుకు అల్లా? ఆయన శక్తి కలిగిన దేవుడు కనుక అల్లా. అప్పటికే ఏమయ్యా పెద్ద వచ్చావు, 4 రోజుల తర్వాత వచ్చి తగుదనమ్మా అనుకుంటూ సమాధి దగ్గరికి వెళ్ళి, ఊర్లో ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు రాలేదు, ఆయన చనిపోతాడని చెప్పినప్పుడు రాలేదు, ఆయన చనిపోయినప్పుడు రాలేదు, స్నానం చేయించేటప్పుడు రాలేదు, మోసుకుని వెళ్తున్నప్పుడు రాలేదు, సమాధికి ముందు రాలేదు, సమాధి చేసిన రోజు రాలేదు, 4 రోజుల తర్వాత వచ్చి లెగంటావా? వాళ్ళు ఎవరు అల్లా మౌనంగా ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో చూశారు. సమాధి దగ్గరికి వచ్చి లాజరు లెగు అన్నాడు. చరిత్రలో గొప్ప దైవ సేవకుడు అంటాడు, చనిపోయిన వాడా లెగు అంటే ప్రపంచంలో చచ్చిన వాళ్ళు అందరూ లెగుతారంట ఆయన మాట. అంత శక్తి కలిగిన వాడు యేసయ్య. అది నమ్మాలి, అది నమ్ముట. నమ్మితే కార్యాలు చూస్తారు. ఎప్పుడు కూడా అపవాది మీ యొక్క అటెన్షన్ లేక మీ ఆలోచనల్ని డిస్టర్బ్ చేయటమే దాని పని. నువ్వు కొనలేవు, నువ్వు వెళ్ళలేవు, నువ్వు చేయలేవు, నీకు ఆరోగ్యం రాదు, నువ్వు ఇంతే సంగతులు, నువ్వు హాస్పిటల్లోనే ఉంటావు, నువ్వు మధ్యలోనే పోతావు, నువ్వు తిరిగి రావు, నువ్వు ఇదే ఆలోచన, ఇదే ఆలోచన చేస్తా ఉంటావు. కానీ ఆ సమయంలో నా యేసయ్య గొప్పోడు, నా యేసయ్య లేపుతాడు, నా యేసయ్య నిలబెడతాడు. సరే తీసుకో. తర్వాత ఈ సృష్టికే ఆయన అధిపతి. ఆమేన్. ఒక విషయం తెలుసా? మరణమా నీ విజయం ఎక్కడని మాట్లాడిన వాడు యేసయ్య. నీ విజయం ఎక్కడని మాట్లాడు. అసలు ఆయన అంటే అన్నిటికీ భయం. ఎందుకంటే ఆయనే సుపీరియర్ అన్నిటి, ఆయనే సుపీరియర్. దేవుని బిడ్డలారా, మనం దాన్ని నమ్మకపోతే విజయాన్ని నువ్వు చూడలేవు. ఒక యవనస్తులు వివాహం అయ్యి చక్కగా హనీమూన్కి వెళ్ళారు. కారు వేసుకో, కొత్త కారు, భార్య వెళ్ళారు. డ్రైవర్ కూడా కొత్త ఏమో, మధ్యలో కారు ఆగింది. లేదో మరి పెళ్లి కొడుకు కదా, అమ్మాయి ముందు క్షేమం అవ్వకూడదని బానెట్ ఎత్తి చూస్తా ఉన్నాడు. ఏం తెలిసింది? ఈయన భార్యని ఇద్దరు వెళ్ళారు, కారు అయిపోయింది, బానెట్ ఎత్తాడు. నాకు సన్ని ఉన్నట్టుగా ఆయనకి ఎవరు లేరు. ఈ కొత్త పెళ్లి కూతురు చూస్తుంది, మా ఆయన ఎరగదీస్తాడు అనుకుంది ఈవిడ. చూస్తున్నాడు, లేస్తున్నాడు, చూస్తున్నాడు, లేస్తున్నాడు, ఏం అర్థం కావట్లా. అర్థం కాలేదని చెప్తే షేమ్ అవుతాడు. నేనేం అర్థం కావట్లా. ఇవి లోపు పెద్ద ఆయన వెళ్తా ఉన్నాడు అటు. ఆ పెద్ద ఆయన అక్కడ ఆగి ఏమైంది అన్నాడు. కొద్ది ప్రెస్టేజ్ కదా పెళ్లి కొడుక్కి, ఎలవా నీకెందుకు ముసలోడు అని అన్నాడు. ఎలవా నీకెందుకు ముసలోడు అని అన్నాడు. సర్లే ఎలవా ఆయన.
వెళ్ళాలి ఆయన 4 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి వచ్చాడు. మళ్ళీ వెనక్కి వస్తే నేనేమన్నా సహాయం చేయనా అని అన్నాడు. అయినా ఆయనకు అర్థం కాల. ఈ దిక్కు లేక దిక్కు దోసక సరే అయితే సేమ్ అయితే అయ్యాను, ఆగిపోయాకన్నా వెళ్ళటం మంచిది కదని ముసలోడికి చూడమని అన్నాడు. ఆయన బ్యానెట్లు చూసి ఏదో వైర్ ఏదో జస్ట్ మనకి కూడా తెలియదు అది ఏం చేశాడు, ఏదో ఇలా కదిలిచ్చి స్టార్ట్ చేయన్నాడు. స్టార్ట్ అయింది, వెళ్ళిపోండి అన్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ పెళ్లి కొడుకు ఆ పెద్ద ఆయన్ని అడిగాడు, సార్ how you are you, ఎవరు మీరు అని అన్నాడు. I'm Henry Ford అన్నాడు. ఈ కారు తయారు చేసింది నేనే అన్నాడు. ఎండి ఆయన. ఆ కారులో ఏ లోపమో ఆయనకి తెలుసు. ఆ కారు ఏది పట్టుకుంటే అది స్టార్ట్ అయిద్దో ఆయనకి తెలుసు. కొత్త పెళ్లి కొడుకు తెలియదు. దేవుని బిడ్డ, నీకు ఏది కావాలో, నిన్నెక్కడ రిపేర్ చేయాలో, ఎక్కడ బాగు చేయాలో, ఎక్కడ కంట్రోల్లో పెట్టాలో, ఎక్కడ నిన్ను స్థిరపరచాలో ఆయనకి తెలుసు. అవకాశం ఇచ్చి చూడు. యేసయ్యకు నీ జీవితం మీద అవకాశం ఇవ్వు. నువ్వు తీసుకోవద్దు, నువ్వు తీసుకోవద్దు. నీ బిడ్డల మీద అవకాశం నువ్వు తీసుకోవద్దు. నీ వ్యాపారం మీద అవకాశం నువ్వు తీసుకోవద్దు. నీ ఆర్థిక విధానం మీద అవకాశం నువ్వు తీసుకోవద్దు. దేవునికి అవకాశం ఇవ్వు. ఎప్పుడైతే నువ్వు దేవునికి నీ కుటుంబం మీద అవకాశం ఇస్తావో అన్ని ఆయన అన్నిటినీ సరిచేస్తూ సరైన మార్గంలో నడిపిస్తాడు ఆయన. కొంతమందికి దేవుని మీద జాలి ఎక్కువ. ఆయన దేవుడే ఈయనకి మాత్రం ఆయన మాత్రం ఎన్నో చూస్తారండి. ఎంతమంది ప్రార్థనను ఆలకిస్తాడు? కొంతమంది ప్రార్థన చేస్తున్నప్పుడు నా ప్రార్థన ఏం ఆలకిస్తాడులే, ఆ 99 మందిని ఆలకిస్తే ఆలకిచ్చాడని ఇప్పుడు మౌనంగా ఉంటాడు. కానీ 100 మంది కాదు, ప్రపంచం మొత్తం ఒకేసారి ప్రార్థన చేసిన ఒక్కొక్కళ్ళ ప్రార్థన విడివిడిగా విని అందరికీ సమాధానం ఇవ్వగలిగిన వాడు యేసయ్య. ఆయన సర్వశక్తిమంతుడు. ఏ శక్తిమంతుడు? ముగింపులో మాట చెప్పనా? మీ ఇంట్లో టీవీ ఉందా? టీవీలో మీ ఇంట్లో ఈ టీవీలో న్యూస్ 9ంటికి స్టార్ట్ అవుతుంది. మా ఇంట్లో, మీ ఇంట్లో 9కైనా స్టార్ట్ అవుతాయి. మరి ఎలా అవుతుంది? ఒక్కసాటే టెలికాస్ట్ చేస్తాడు. ఈ టీవీ స్టూడియోలో న్యూస్ రిలే అవుతుంది. అది ఒకరికి 9:10కి, ఒకరికి 9:05కి. ప్రపంచంలో ఉన్న ప్రతి టీవీలో 9ంటికే న్యూస్ ప్రారంభమైంది.
రామోజీరావు టెలికాస్ట్ చేసే టీవీ ఈటీవీలో న్యూసే అన్ని టీవీల్లో 9 గంటలకే వస్తే, రామోజీరావును తయారు చేసిన యేసయ్య అందరూ ప్రార్థన ఒకేసారి వినలేడా? ఆయన సర్వాంతర్యామి, సర్వశక్తి గలుడు. ఆయన అన్నిటా అందరిలో ఒకేసారి కార్యాలు చేయగలిగిన వాడు. దేవుని బిడ్డలారా నమ్మండి, ప్రతికూల వాతావరణంలో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు ఖచ్చితంగా నిన్ను, నీ బిడ్డలను, కుటుంబాన్ని ఆయన దీవిస్తాడు. ఈ ఇల్లు పైకి ఎక్కి చూడండి, ఒక టేబుల్ ఉంటుంది. 2006లో వరదలు వస్తే టేబుల్ సగానికి నీళ్లు, నీళ్ళల్లో వెళ్ళి టేబుల్ ఎక్కి ప్యాంటు మడతేసుకొని టేబుల్ ఎక్కి ఆ టేబుల్ మీద కూర్చొని సగం నీళ్లు టేబుల్ సగానికి పైన ఆ టేబుల్ మీద కూర్చొని ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఇలా ఉన్నాము అంటే సమస్యల్లో ప్రార్థనను విడిచిపెట్టలేదు. ప్రభువుని మన సమస్యలు దూరం చేయకూడదు. మనకు మన సమస్యలు ప్రభువును నుంచి దూరం చేయకూడదు. సమస్య వచ్చింది కాబట్టి దేవునికి దూరంగా ఉన్నాను అనే మాట మనం ఎప్పుడు కూడా మన నోట వినబడకూడదు. సమస్య వస్తే దేవునికి దగ్గరగా వెళ్ళాలి. ఇంకా సమస్య వస్తే సాక్ష్యాలు ఉండాలి. ఎదుకుంటూ ఆరాధనకు వచ్చారు, తడుచుకుంటూ ఆరాధనకు వచ్చారు, మోకాళ్ళ లోతు బురదలో ఆరాధనకు వచ్చారు. ఏమైనా ఆరాధనలో ఉంటారు. అలాంటి ఒక సంఘాన్ని దేవుడు ఇష్టపడేవాడు. విశ్వాసంతో నిలబడండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఇశ్రాయేలు దేవుడునని మీరు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో దాచబడిన ధనమును మీకు ఇస్తాను. విశ్వాసముతో నిలబడండి, అద్భుతాలు దేవుడు మీకు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నన్నాళ్ళు, నువ్వు బతికున్నన్నాళ్ళు నీ ఇంట్లో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక సమస్యలు ఉంటాయి. నువ్వు దేవునితో ఉంటే, దేవునితో ఉంటే నీదంటూ ఏది నష్టపోదు. అద్భుతంగా దేవుడు దాన్ని కాపాడేవాడు. విశ్వాసంతో నిలబడండి, దైవ దీవెనలు పొందుకోండి. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చేవాడా, నీకు మహిమ. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఇక్కడున్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను. దీవించండి, వృద్ధిపరచండి, పేరు పేరున ఆశీర్వదించండి. నాయనా, నేను దేవుడను, నేను సర్వశక్తి కలిగిన దేవుడను.
నేను అబ్రహాము ఇశ్రాయేలు దేవుడను నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో దాచబడిన ధనమును మీకు ఇస్తానన్నా. ఏసయ్య, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను దీవించండి, పేరు పేరున ఆశీర్వదించండి. వారి అవసరతలన్నీ మీరు తీర్చమని, నూతన దీవెన, నూతన శక్తి, నూతన బలాన్ని వారికి ఇవ్వమని ఏసునామం నడుస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.